నమస్కారం, DAR FOCUS న్యూస్కి స్వాగతం. మామిడి మార్కెట్లో ధరల మాయాజాలం. బెంగళూరు రకం మామిడి మార్కెట్లో టన్నుకు వివిధ రకాల ధరలు చెల్లిస్తున్నారు. దీంతో కొందరు రైతులు నష్టపోతున్నారు. స్థానికంగా టన్ను ఇరవై మూడు వేల రూపాయల నుంచి ఇరవై ఆరు వేల వరకు పలుకుతోంది. ఇక్కడి నుంచి దళారుల ద్వారా చిత్తూరులోని జ్యూస్ కర్మాగారాలకు ఎగుమతి చేస్తారు. తోటల్లో లారీ కాయలు టన్నుకు ఇరవై ఆరు వేల రూపాయల చొప్పున చెల్లిస్తుండగా తక్కువ కాయలున్న రైతులు కోతలు కోసి ఉలవపాడులోని కాటా వద్దకు చేర్చాల్సి ఉంది. ఇలాంటి రైతులకు సరుకును బట్టి ఇరవై మూడు వేల రూపాయల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లిస్తున్నారు. నెల రోజులుగా ఈ రకం కాయలు కోతలు ప్రారంభమయ్యాయి. ప్రారంభ దశలో టన్ను పదహారు వేల రూపాయల నుంచి పదిహేడు వేల రూపాయలకు పలుకుతోంది. దిగుబడి తక్కువగా ఉండడంతో ధరలు వారానికి మారు పెరుగుతూ ప్రస్తుతం ఇరవై ఐదు వేల రూపాయలకు చేరువయ్యాయి. జిల్లాలో సుమారు ఇరవై వేల రూపాయలకు పైగా తోటలు సాగులో ఉన్నాయి. ప్రధానమైంది బంగినపల్లి కాగా ఆ తర్వాత ఆసరా కోసం బెంగళూరు రకం సాగు చేస్తారు. ఈ రకం చెట్లను రైతులు తనకున్న వెసులుబాటును బట్టి ఎకరానికి రెండు నుంచి ఐదు వరకు పెంచుతారు. ఈ రకం చెట్లు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉన్న వాటికి టన్నుకు పైగా దిగుబడినిస్తాయి. ఈ రకం కాయలు చిత్తూరులోని జ్యూస్ ఫ్యాక్టరీలకు ఎగుమతి చేస్తారు. ఇక్కడ దళారుల ద్వారా ఫ్యాక్టరీలు కొనుగోలు చేస్తాయి. మార్కెట్ ప్రారంభంలో రోజు మూడు కాంటాల నుంచి ఏడు లారీల నుంచి పది లారీలు కాయలు ఎగుమతి అయ్యాయి. తర్వాత కాయలు పల్చబడడంతో ఎగుమతులు తగ్గుతూ వచ్చాయి. వర్షాలు పడుతుండడంతో తోటల్లో ఉంచిన కాయలను కోసి ఎగుమతి చేస్తున్నారు. పది టన్నుల కాయలు ఉన్న రైతులకు మాత్రమే మంచి ధరలు చెల్లిస్తున్నారు. ఒకటి రెండు టన్నులు కాయలున్న రైతులకు ధరలు తక్కువగా చెల్లిస్తుండడం గమనార్హం. చిత్తూరు జిల్లాలోనూ ఈ రకం మామిడి దిగుబడి తక్కువగా ఉండడంతో ఈ ధరలు పలుకుతున్నాయని పలువురు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.